Welcome to Sasi TV. నేను మీ పవన్. ప్రజెంట్ అయితే సాయి లైఫ్ హాస్పిటల్ ఎదురంగా కొండాపూర్ నడి రోడ్డు మీద ఉన్నాము. ఏంటంటే ఇదే ప్రదేశంలో మొన్న విచక్షణ రహితంగా కడుపుతో ఉన్న భార్యని, నిండు గర్భిణిని పెద్ద పెద్ద రాళ్లు తీసుకొని తలకాయ పగలగొట్టడం జరిగింది. సో ఇదే రోడ్డు మీద దాదాపు 10:30 టైంలో అందరూ చూస్తుండగానే, అందరూ తిరుగుతుండగానే ఆ విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. పాపం కడుపుతో ఉన్న ఆ తల్లి ఎంత మనోవేదనకి గురైందో తెలుసు, ఎంత ఆ వేదనకి గురైందో, ఎంత నొప్పులు పడిందో. ఇక్కడే అంటే పాపం అడ్డం పడిన తర్వాత కూడా రాయి తీసుకొని ఆ తల మీద విసిరేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, క్లియర్ గా ఆ బ్లడ్ మరకలు క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఇక్కడ ఇదంతా బ్లడ్ అయితే క్లియర్ గా కనిపిస్తుంది. అంటే ఎందుకు అని చెప్తే ఒకసారి చూడండి, ఎందుకు దాడి చేశారు అని చెప్పేసి అడిగితే నాకు కోపం వచ్చింది, నేను కొట్టాను అనేది చెప్తున్నాడు. అంటే దాదాపు ఈ సాయి లైఫ్ హాస్పిటల్లో ఒక 3 రోజుల పాటు హాస్పిటల్లోనే ఉందంట. సో ఎప్పుడైతే డిశ్చార్జ్ చేశారో, డిశ్చార్జ్ చేసి బయటకు వచ్చి రాగానే ఆమె ఇక్కడ నిలబడి ఉంది. ఎదురంగా షాప్కి వెళ్ళి ఒక వాటర్ బాటిల్, ఒక సిగరెట్ కొనుక్కొని వచ్చాడంట. సో వాటర్ తాగి సిగరెట్ తాగి వెంటనే భార్యని, అంటే ఆ ఎగిరి తన్ని, కడుపుతో ఉన్న భార్యని ఎగిరి కడుపు మీద తన్ని ఆమె కింద పడిన తర్వాత ఆ పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని దాడి చేయడం జరిగింది. పాపం ఆమె ఆ నిస్సహాయ స్థితిలో ఉంది, ఎవ్వరూ హెల్ప్ చేయలేదు. అక్కడ అడ్డం పడి ఉంటే రాళ్ళు ఎత్తెత్తి బండరాళ్ళు తలక మీద కొట్టడం జరిగింది. నేను ఆ వీడియో కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను. ఆ వీడియో అంటే ఈ వీడియో కనుక మీరు చూస్తే ఇలాంటి వ్యక్తులని నడి రోడ్డు మీద ఉరి తీయాలి, నడి రోడ్డు మీద కాళ్ళు చేతులు నరికి తల నరికి చంపేయాలనే విధంగా, ఆ విధంగా అంత కోపం వస్తుంది. అంటే అసలు ఎలాంటి సమాజంలో ఉన్నామో అర్థం కావట్లేదు. అంత దారుణంగా చంపాడంటే అసలు అంటే ఒక ఏ సంబంధం లేని మనకే ఇంత బాధేస్తుందంటే, ప్రేమ వివాహం చేసుకొని ఆ ఇద్దరు కలిసిమెలిసి ఉండాల్సిన వాళ్ళు, కడుపుతో ఉంది పాప, ఎంత సంతోషంగా ఉండాల్సిన సమయంలో అసలు ఇలాంటి దాడి ఎందుకు జరిగిందో తెలియదు, ఏం గొడవలు అయ్యాయో తెలియదు. కానీ ఇష్టం వచ్చినట్టు దాడి చేసి ఆమె చనిపోయింది అనుకొని వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడంట. అసలు ఆ వ్యక్తి ఉద్దేశం ఏంది? దాడి చేసి చంపేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోతే శిక్ష తగ్గుతుందనా? ఇలాంటి వ్యక్తుల్ని అతి కిరాతకంగా చట్టంలో ఎలాంటి కఠిన శిక్షలు ఉన్నాయో అవన్నీ కఠిన శిక్షలన్నీ వేసి నడి రోడ్డు మీద ఉరి తీయాలని చెప్పేసి, అంటే ఆ దృశ్యాన్ని చూసిన పలువురు అయితే చెప్తున్నారు. ఇంత దారుణంగా చంపడం అసలు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మీరు డెఫినెట్లీ గా కామెంట్ రూపంలో అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. నేను క్లియర్ గా వీడియో పెడతాను, మీకు ఆ వీడియో చూసి మీరు కామెంట్లు అయితే తెలియజేయండి. ఇక చూస్తున్నారు కదా, ఇలాంటి ప్రదేశంలో జన సంచారం ఉన్న ప్రదేశంలో ఎప్పుడు జనాలు తిరుగుతూనే ఉంటారు. ఆ ఎదురుగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఎదురుగా ఒక షాప్ ఉంది. ఆ షాప్ లో ఒక అంకుల్ ఉన్నాడంట. ఆయనే సిగరెట్ వాటర్ బాటిల్ ఇచ్చిన అని చెప్తున్నాడు. సో ఆయన ఇక్కడ దాడి జరిగే టైంలో, ఇప్పుడు ఇక్కడ దాడి జరుగుతుంది కదా, ఆ టైంలో ఆయన గట్టిగా అరుస్తూ ఆయన ఆపడానికి ప్రయత్నించినప్పుడు ఆయన మీద కూడా పెద్ద రాయి లేపి చంపేస్తానని బెదిరించడం జరిగిందంట. సో ఇక్కడ మీరు ఎదురుగా చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ సీసీ కెమెరాలోనే రికార్డ్ అయ్యింది మొత్తము. ఆయన దాడి చేసేదంతా ఇక్కడ ఈ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. సో వెంటనే పోలీసు వాళ్ళు ఆ వచ్చిన తర్వాత ఆమెను హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ అయితే ఆమె మియాపూర్ హాస్పిటల్లో ఉంది అని చెప్తున్నారు. సో ఇక్కడ కూడా ఆ రాళ్ళు, ఆమె చెప్పులు ఏవైతే ఏ రాయితో దాడి చేశాడో ఆ రాయిని అలాగే ఆమె చెప్పులను కూడా పోలీస్ వాళ్ళు తీసుకెళ్లడం జరిగింది. సో వాళ్ళతో పాటు ప్రూఫ్లు కింద ఉంటాయని చెప్పేసి. సో ప్రజెంట్ అయితే ఇంకా అక్కడ షాప్ లో ఉన్న వ్యక్తితో అయితే ఇక్కడ పబ్లిక్ తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఆ వ్యక్తి విచక్షణ రహితంగా దాడి చేసే ముందు ఇక్కడే షాప్ కు వచ్చేసి ఆ వాటర్ బాటిల్ ఏదో కొన్నారు అని చెప్పేసి అని అంటున్నారు. ప్రజెంట్ ఇక్కడ షాప్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. నమస్కారం.
నమస్కారం.
సో మొన్న దాడి జరిగినప్పుడు ఇక్కడికే వచ్చి తీసుకెళ్లాడు అని అంటున్నారు. సో మీరేమన్నా చూసారా అట్లా జరగడం?
నేనైతే చూడలేదు, 8:30 కల్లా వెళ్ళిపోయినా. మా అంకుల్ ఉన్నారు, నైట్ 10:30 వరకు అక్కడ ఇక్కడనే ఉన్నాడు. వచ్చి సిగరెట్ ఇంకా వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళిండు. ఇంకా కాసేపు అయ్యాక వాళ్ళు ఏదో ఏదో అనుకున్నారంట. ఇంకా ఆయనకి కోపం వచ్చి తను అలా చేసి వాటర్ ఇస్తే కూడా ఆమె తీసుకోలేదంట. ఇంకా తనకి కోపం వచ్చి తను వెళ్ళి తను తన్నేసిండంట.
చూసిరా మీరు ఆ వీడియో ఏమన్నా చూసిరా?
నేనైతే చూడలే, అంకుల్ చెప్పిండు, నాకు చెప్పిండు.
ఎక్కడున్నారు ఇప్పుడు అంకుల్? ఎక్కడున్నారు?
అంకుల్ ఇక్కడ ఆపోజిట్ విజేత ఆపోజిట్ గా ఉన్నాడు, టీ షాప్ దగ్గర ఉంటాడు.
సరే, సో ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఇక్కడ నుంచి చూస్తే క్లియర్ గా కనిపిస్తుంది. ఏమన్నా ఆపే ప్రయత్నం ఏమన్నా చేశాడా, లేదంటే ఆయన ఉన్నారా? దాడి చేసేటప్పుడు ఆయన చూశాడంట, ఉన్నాడంట ఇక్కడ.
ఇక్కడనే ఉన్నారు.
మరి ఆపే ప్రయత్నం ఏమన్నా చేశారా?
ఇట్లా అరవడానికి చూస్తే ఆయననే రాయి లేపడానికి చూసిండంట ఆయన మీదకి.
ఈయన మీద కూడా రాయి లేపడానికి చూసిండంట. ఓకే సరే, అంకుల్తో
అందుకు సైలెంట్ గా ఉండి షాప్ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయాడు.
మన హాస్పిటల్లో కూడా జాయిన్ చేయించి పోలీసులకు ఫోన్ చేయడం ఇలాంటివి ఏమైనా చేశాడా?
ఏమో తెలియదు సార్.
సరే, ఆయనతో మాట్లాడదాము. ఆయన దాడిని కల్లారా చూశాడు. ఆయన ఎక్కడి నుంచి ఎదురంగానే జరిగింది కాబట్టి సరే ఆయనకి వెళ్తే ఆయన మాట్లాడే ప్రయత్నం చేద్దాము.